అక్క వర్షం అయితే పడుతుంది కదా, కరెంటు కూడా పోయింది కదా, ఎలా మనం వంటలు చేయాలి? చికెన్ కర్రీ అయితే చేసేద్దామా?
కరెంట్ ఎట్టా రాదు కదా, కరెంట్ వచ్చిందాక ఉండాలంటే మనకు టైం అయిపోతుంది. త్వర త్వరగా అయితే చికెన్ కర్రీ చేసేద్దాం మరి.
సరే, నాకు చికెన్ కర్రీలోకి అయితే వేసుకోవాల్సిన ఐటమ్స్ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ.
ఇంక మొత్తం అయితే ప్రిపేర్. సరే, త్వర త్వరగా అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకుందాం.
వచ్చిద్దిలే.
టమాటాలు.
సరే అక్క, అయితే బాగా ఫ్రై అయినాయి కదా, తర్వాత ఏం వేసుకోవాలి?
తర్వాత అయితే ఉల్లిపాయ టమాటాలు వేసుకున్నాం. టమాటాలు వేసుకొని కలిపేసుకున్నాం. టమాటాలు అయితే బాగా మగ్గినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకున్నాం.
వాన.
ఏమంటే
చెప్పు, కారం పసుపు గరం మసాలా.
సరే, నాకు అయితే కారం, పసుపు, గరం మసాలా అవన్నీ వేసేసుకున్నాము కొంచెం.
ఇది ఉంచేసి ఇది మొత్తం తీసేసి పసుపు నాట మాక పక్కన పెట్టు.
అక్క, కారం అయితే బాగా ఫ్రై అయినాయి కదా, చికెన్ వేసేసుకుందాము.
చికెన్ వేసేసి మొత్తం కలిపేసి కలిపి చెంబులో నీళ్ళు తీయ.
సరే అక్క.
2 స్పూన్లు దాంట్లో.